Hello అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి రాగి సూప్. చల్లని వాతావరణంలో కానీ చలికాలంలో కానీ వేడి వేడిగా ఏదైనా తాగాలి అనిపిస్తే కనుక ఇలా రాగి సూప్ ప్రిపేర్ చేసుకుంటే మనకు కూరగాయల్లో ఉండే కావాల్సిన విటమిన్స్, అలాగే రోజుకు కప్పు తీసుకోవడం వల్ల కావాల్సినంత కాల్షియం కూడా మనకి రాగి సూప్లో దొరుకుతుందండి. ఫస్ట్ ఈ రాగి సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలాగే వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. వెజిటేబుల్ సూప్ కాబట్టి మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను గ్రీన్ పీస్, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా పచ్చి బీన్స్, ఒక క్యారెట్, అలాగే కొంచెం మునగాకు, కొద్దిగా స్వీట్ కార్న్, అలాగే క్యాబేజీ తురుము. ఒక ప్యాన్లోకి నెయ్యి కానీ బటర్ కానీ లేదా మీగడ కానీ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మాత్రమే ఆనియన్ ముక్కలు వేసుకొని కలుపుకోండి. ఆనియన్లో స్వీట్ ఉంటుంది కాబట్టి సో లాస్ట్ వేసుకోండి. ఆనియన్స్తో పాటు క్యాబేజీ, స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకుంటే మనం వేసుకునే సాల్ట్ ముక్కలు కూడా పడుతుంది. తర్వాత ఇందులో మనం బాయిల్ చేసిన స్వీట్ కార్న్ అయినా వేసుకోవచ్చు, పచ్చివైనా వేసుకోవచ్చు అండి. తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న దాంట్లో మనం సూప్కు తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. క్వాంటిటీ ప్రకారం అయితే కనుక హాఫ్ లీటర్ వాటర్కి one and half table spoon ragi flour సరిపోతుందండి. ఒకవేళ మనం చేసుకునే కన్సిస్టెన్సీ థిక్గా ఉంటే కనుక వాటర్ పోసుకొని మనం పలచం చేసుకోవచ్చు. సో ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. హాఫ్ లీటర్ వాటర్కి టూ టేబుల్ స్పూన్ కానీ one and half table spoon కానీ రాగి పిండిని ఉండలు లేకుండా వాటర్ పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మరుగుతున్న నీళ్ళలోకి మనకు సరిపడా సాల్ట్, అలాగే ఘాటుకు సరిపడా మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మిరియాల పొడి వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఘాటు తగ్గట్టు మొత్తం మిరియాల పొడి వేస్తున్నానండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ రాగి పిండిని వాటర్లో ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ వాటర్ని మనం ఇప్పుడు సూప్ వాటర్ అంతా మరిగిపోయిన తర్వాత ఈ రాగి ఫ్లోర్ని కూడా కలుపుకొని రెండు నిమిషాలు గెరటితో ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోకపోయినా ఘాటు సరిపోకపోయినా మిరియాల పొడి సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని పదిహేను నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సూప్ని మరిగించుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి సూప్ రెడీ అయిపోయింది.